ఏం కాదు, ఏం కాదు. బాంబులు వద్దులే, రేపు కాల్చుకుందాం. మరి నువ్వు దాని అవసరంగా గెలుక్కున్నావు మళ్ళీ ఇప్పుడు దాన్ని ఇట్లా కొట్టింది దాన్ని.
చెప్ హ్మ్.
కదా.
ఇట్లా ఎట్లుంటే అట్లా తింటుంది మీ అమ్మ కూడా అంతే.
బాగానే ఉంది. ఏం చెప్పాలి?
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దివాళీ. ఇంకా
చెప్పు కంటిన్యూ కానీ అందరికీ హ్యాపీ దివాళీ.
అందరికీ హ్యాపీ దివాళీ.
నిన్న కొన్ని బా బాంబులు కాల్చాను.
నిన్న కొన్ని బాంబులు కాల్చాము, ఇవాళ కొన్ని బాంబులు కాలుస్తాము. ఏమేమి కాలుస్తామో మీరు చూడండి.
Okay continue కమాన్.
వీడియో కంప్లీట్గా వచ్చింది.
ఎవరెవరు కలుస్తుండ్రు చెప్పు.
నేను మా డాడీ.
నేను కాలుస్తున్నాను, మా డాడీ నా పక్కన ఉంటాడు.
నేను అన్ని కావాలి పెద్ద పెద్ద.
రైట్, చలో
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నాకు దెబ్బ తగిలింది.
కమాన్. చెప్పులు తెచ్చుకున్నా, చెప్పులు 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 must and should,
చెప్పులేసుకో.
తీయది నేను
must and should.
Smile smile smile.
ఎలా స్మైల్ ఇస్తుంది పాపం, దెబ్బ తగిలించుకుంది. అద్భుత సాయి.
ఇవాళ దెబ్బ తగిలించుకుంది, అందుకే కొంచెం డల్లుగుంది.
చలో కమాన్ రా. ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు. అది ఇప్పుడు ఎలాగొద్దా సరైన
జరుగు జరుగు,
జరిగిన
జూమ్ చేసి పెట్టు.
అవి కాలట్లేదు.
ఎన్న త్వరగా
పది కాదు.
ఇట్రా, కిందికి రా. అట్లనే ఉండు, అట్లనే ఉండు, అట్లనే ఉండు. పొగ వస్తుంది.
అయిపోయింది.
దీని వస్తుందా ఇది?
ఏమన్నా
హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మా అమ్మాయి ఇవాళ కూడా దీపావళి జరుపుకుంటుంది.
ఒక్క నిమిషం, జస్ట్ మినిట్ జస్ట్ మినిట్ ఒక్క నిమిషం.
పెట్టడమే రావట్లేదు.
పెట్టు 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 నువ్వు పెట్టు.
ఏ పేలురా.
వదిలు. ఇగో ఇగో ఏమో ఒక రోజులో తేడా వచ్చినాయి మొత్తం.
వాసన పెట్టినా పెట్టి.
ఇక్కడ
ఏ పోతుంది,
పెట్టు పెట్టు, ఇట్లా అంటే వస్తుంది. అంతే, గాలి గాలి బాగా వస్తుంది ఇవాళ, అందుకే.
పోయింది. నువ్వు పెట్ట, ఊరికే పోతుంది.
నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే.
ఎట్లా దాన్నే పెట్టింది.
హాయ్ అండి, hi hi, happy Diwali.
Happy Diwali. రెండో రోజు రెండో రోజు హ్యాపీ దివాలి.
Hi అక్క, లైక్ ఇచ్చాను. రెండో రోజు హ్యాపీ దివాళీ. మా అమ్మాయి అయితే.
తెలుసులే.
హాయ్ సాయి, దెబ్బ తగిలించుకొని కూడా బాగానే చేస్తున్నావు దివాలి.
హాయ్. వేయించుకుండా వస్తుంది.
Hi friends, hi hi, happy Diwali.
పట్టు
ఇవాళ ఎలా జరుపుకున్నారు పండుగ?
జరుగు.
పెట్టు, ఆడ పెట్టు, కాసేపు పెట్టు.
పట్టుకో.
Happy Diwali.
Two shots.
Two shorts అంట.
నేను పెట్టాను, నువ్వే పెట్టాలి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి
అంత వస్తుంది.
ఆగు ఆగు ఆగు, బండ్లు వస్తున్నాయి, ఆగు.
ఫ్రెండ్స్, లైక్ చేయండి
నాన్న అది పెట్టు, నేను పెడతా. నువ్వే పెట్టు.
అగరబత్తి తీసుకురా అక్కడ నేను తీసుకొచ్చినాడు, అక్కడ పెట్టినాయి దేవుడి దగ్గర కింద పెట్టిన. నీకు అగరబత్తి అంటే ఎన్నింటికి పెడతావు? అగరబత్తి చాలాసేపు వస్తుంది.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, లైక్ చేయండి. రాము ఏదో ఆలోచిస్తుండ్రు.
బాగా కస్టమర్లకు ఫోన్లు చేస్తాను, కస్టమర్లకు ఫోన్ చేస్తాను.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Happy Diwali, happy Diwali all of you. Good evening, good evening to all.
Advitha దొరకలేదా? బయట ఉన్నాయి. అది ఇక్కడే ఉన్నాయి.
దీపాలంతా నా వైపే అయిపోయింది. నా చెప్పులు మా నాన్న.
అటు లోపల ఇప్పొద్దు.
వెలిగిద్దాం.
ఈ తర్వాత పేలుద్దాం. తాత ఇక్కడ కూర్చున్నాడు మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది.
పేలేటి పెట్టకండి.
తర్వాత పేలుద్దాం, పక్కన పెట్టు.
ఏమన్నా చిన్న చిన్న
చిన్న ఉన్నాయి చూడు, చిక్ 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 చిక్.
చిన్నయ్యా ఇదా
వామ్మ, ఈ తర్వాత, ఇప్పుడు కాదు, అవి తర్వాత.
ఇదా?
అట్లాంటి
ఆహా, రెండు కలిపి పెట్టు. అది పేలో పేలో రెండు కలిపి పెట్టు.
పేపర్ తీ, పేపర్
హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి. ఈలోపు నాన్నకే వచ్చి సుసులు దగ్గర తెచ్చుకుంటా.
ఏం వెలిగిస్తున్నావు?
ఏం వెలిగేది సుసులు మొత్తం ఒకటి. దీపావళి.
నేనానే దానికి నాశనం
నాకు పెద్ద కనపడుతుంది. అది వెళ్తలే. మళ్ళీ పెద్ద పెద్ద బాబులే ఉన్నాయి నానా. అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి.
తర్వాత అయితే తాత ఇక్కడ కూర్చున్నాడు, దామని.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయండి.
చిన్నవి. హ్యాపీ దివాళీ. బాగానే స్టూడియో, బాగానే స్టూడియో. ఒకసారి అదొక్కటి friends.
Hi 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 friends, hi.
Happy
Like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫోర్ లైక్స్ ఉన్నాయి. ఇంకోటి వెళ్తావా?
అటు రమ్మన్నారేమో, మరి ఏం
రమ్మన్నాడు.
ఇది అక్కడ లాస్ట్
చేద్దాం?
ఇది అయిపోయినాక మీరు
నానా అయిపోయినాక పోరా.
దూరం పక్కన పెట్టు. ఇక్కడే ఉంటాయి. ఇక్కడ కొంచెం పక్కన పక్కకు రా. ఏం కాదు, ఏం కాదు. బేటా నా తలకాయ నా మెడ జవాబు నాకు.
Wow wow wow. వంకాయ బాంబు లేదా అని కామెంట్ చేసింది.
వంకాయ బాంబులు ఉన్నాయి కానీ ఇక్కడ దర్శ కొంచెం
ఇంకా
అయ్యేనా?
ఇవే
పెద్ద సౌండ్ వస్తుంది.
పెద్ద సౌండ్లు ఉన్నాయి కాకపోతే భయపడతారు.
ఏది చూపి,
ఆగనాని అవి
లక్ష్మమ్మ.
తాడు బాంబులేదా? తాడుది
వామ్మో, అది డేంజర్.
ఉన్నాయి కానీ అది పెడితే ఇప్పుడు మన తిడతారు. కాసేపు ఆగమను. వంకాయ కంటే పెద్దది
అది కనబడేటట్టు పట్టుకో.
వంకాయ.
ఎక్కడ
కెమెరా చూపి వంకాయ కంటే కూడా సౌండ్ ఎక్కువ వస్తుంది అది.
ఇది పెద్ద
ఉమ్, ఉందంట ఫ్రెండ్స్, కానీ లాస్ట్లో
వద్దు ఆపు, కొంచెం ఆగాలి మళ్ళీ. వీళ్ళు ఇక్కడ ఉన్నారు, మరి ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది సౌండ్.
ఇప్పుడు ఏం చేద్దాం?
పక్కన పేషెంట్స్ కూర్చున్నారు, వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళాక కాలుస్తారు.
రెండు ఇలా తెలుసుకుంటా.
బా వాటిని కాల్చు, ఒక్కొక్కటి కాల్చు. హలో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉండే
ఏందంట?
ఇదంతా కాదు కానీ అది ఉందా? అది వెలిగిందా?
అసలు రాదు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్త
చూపి ఇచ్చి అమ్మకి చూపి ఒక్కటి.
రెండు కలిపి చేస్తా. కిందికి వస్తా.
ఆ ఫ్రంట్ వదిలిపెట్టినట్టుంది. కాదు
నాటు బాంబులు అంటారు దాన్ని, ఓకేనా? ఓహోలే, అలాగే అలాగే, ఓకే.
కొద్ది కాదు.
ఇందాక నువ్వు చూపించింది నాటు బాంబు అంటది.
వంకాయ బాంబులు లేవు, అయిపోయినాయి తాడు బాంబులు. ఎవరు
పొగ రాదు. ఇది వెలగదు ఇక.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకని అవి సరిగా కాలట్లేదు?
మెత్తబడ్డాయో తెలియట్లే, ఏమో తెలియదు. స్టాండర్డ్ కంపెనీ మంచి. వాళ్ళు వీటిని ఎండబెడితే బాగుండేది, మర్చిపోయాను.
సుస్సురు భక్తిలు,
ఎంతసేపు అయ్యిద్ది అదే.
సుస్సురు భక్తిలా కాకర పువ్వుతులా.
చూస్తురు బతి చూసి చూస్తురు బతి చూస్తురు బతి ఇంకోటి తీసుకురా.
నువ్వు పడతా.
అయ్యా, వదిలే వదిలే, అవి అవి మంచిగా కావట్లే. రేపు ఎండబెట్టినా చేద్దు.
ఏమన్నాడు?
అవి ఉన్నాయిగా, రెడ్డి రెడ్డి కాల్చుకో. అబ్బో రెడ్డి ఉన్నాయిగా.
రెడ్డి పొగుతున్నాయి. రెండు గణం కాదు, ఒకటి చాలు, తర్వాత రెండు కాల్చు. ఫ్రెండ్స్ రెడ్
మా అమ్మాయి ఇవాళ దెబ్బ తగిలించుకొని కూడా బాంబులు కాలుతుంది. వద్దు అంటే వినట్లే.
అడిగి ఆగు, నేను వస్తా.
కానీ చేసేది ఇది.
వేసేసాడు. ఇటు అయ్యాక నాకు భయం. ఏది చూపి అటు.
అంత బ్యాకే చూపిస్తాడు.
నాకు ఇయ్యి నువ్వే అయితే చాలు.
ఏందంట? పో, ఏందో పో.
ఓ ఏమ్మా అమ్మమ్మా, అయ్యో
ఏమైంది?
అయితే ముట్టుకుంటున్నాం మళ్ళీ ముట్టు.
కాదు, పిలిచినప్పుడు పో, ఏందని అడుగు.
ఓ ఒకసారి పోయిరాపో, పిలుస్తున్నా.
ఏంది?
దగ్గర కన్నా
దగ్గరికి పో.
సరే.
ఏందంట?
ఇందాక డాక్టర్లే
ఉమ్.
తాతయ్య వెళ్తాడు, తాతయ్య వెళ్తాడు అనొద్దు, అదొద్దు.
అవి ఎండినాక తీస్తే అయిపోయింది, కానీ అంతే పెట్టినా మెత్తగా అయిపోయింది.
భలే ఉన్నాయి కదా, ఎంతసేపు కావచ్చు.
వెళ్తాను అలా మాట్లాడుతుంది.
ఏమంటున్నాము?
ఈవేళకు తాత భయపడతాడు. తాత వెనక్కి ఏంటంటే
మరి ఆగరాదు, ఆగు.
విజయ్ రాలేదంట కయ్యాల, రాలేదంట, ఫోన్ చేసిన. ఆపుతావా?
అడుగు అడుగు, నాన్న అడుగు.
చిన్న బ్రేక్, మళ్ళీ స్టార్ట్ చేస్తాం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం. చిన్న బ్రేక్, బయటికి పోయేస్తాం. బాయ్.
బాయ్.
భాస్కర్.
డబ్బులు ఇచ్చినాయా? వద్దా?
Okay friends, bye. మళ్ళీ లైవ్ స్టార్ట్ అవుతుంది కొద్దిసేపు అయినాక. వీళ్ళు బయటకు వెళ్తున్నారు, వచ్చి రాగానే స్టార్ట్ చేస్తాం మళ్ళీ. పెద్ద పెద్ద బాంబులు ఉంటాయి.